Twenty twenty four మీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో ఇంకొన్ని పేజీలు, ఇంకొన్ని మెమరీస్తో ఒక సంవత్సరం నిండిపోయిందనమాట. అది బాధతోనా, సంతోషంతోనా, దుఃఖంతోనా, ఆవేశంతోనా, ఆలోచనతోనా ఇలా పక్కన పెడితే ఎన్నో అన్నీ ఉన్నాయి. ఎన్నో ఛాలెంజెస్ ఫేస్ చేస్తాము, ఎంతో స్ట్రెస్ తీసుకుంటాము, ఎన్నో ప్రెషర్స్ మధ్య కొన్ని రోజులు చాలా సంతోషంగా అనిపిస్తాయి, కొన్ని రోజులు చాలా బాధగా అనిపిస్తాయి, ఇంకొన్ని రోజులైతే తెల్లవారితే చాలు ఎలా ఉంటుందో అనేలాగా చాలా అప్స్ అండ్ చాలా డౌన్స్. ఇలా ప్రతిరోజు కూడా అయితే ఏదో ఒకటి నేర్చుకుంటాము, లేకపోతే ఇలా ఉండకూడదు అనైనా తెలుసుకుంటాము. జీవితము ప్రతిరోజు ప్రతి క్షణము ఎలా బతకాలో నేర్పిస్తూ ఉంటుంది. అలానే మనము నేర్చుకుంటూ వెళ్తూనే ఉంటాము. సో ట్వంటీ ట్వంటీ ఫోర్ నాకేం నేర్పించింది, నేనేం నేర్చుకున్నాను, ఎలా బతకాలనుకున్నాను, ఎలా బతుకుతున్నాను, ఏం చేస్తున్నాను, ఏం చేయాలనుకున్నాను, ప్రతిదీ నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి అని నేను ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నానంటే, నేను నా లైఫ్లో నేను ఫేస్ చేసినవి మీతో షేర్ చేయడం వలన ఒక ఇన్స్పిరేషన్గా ఒకళ్ళు తీసుకోవచ్చు, లేదా ఇలా ఉండకూడదు అని ఒకళ్ళు అనుకోవచ్చు, లేకపోతే ఇలా ఉండాలి అనుకోవచ్చు. దీని నుంచి కొంత ధైర్యమైనా మీరు తెచ్చుకోవచ్చు. అందుకని వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి అండ్ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్ స్టార్టింగే నా బర్త్డేతో స్టార్ట్ అవుతుంది. అలానే నేను షిరిడి వెళ్ళి వచ్చి, షిరిడి నుంచి వచ్చిన తర్వాత ఇలా సిక్ అయ్యి, ఆ తర్వాత ఇంకొంచెం హ్యాపీనెస్, డుమ్ముగాడు నా లైఫ్లో ఒక టూ బిగ్గెస్ట్ హ్యాపీనెస్ అనమాట. అదేంటంటే ఒకటి డుమ్ముగాడు, ఇంకొకటి నా బిగ్గెస్ట్ డ్రీమ్ గోల్ కంప్లీట్ చేసుకున్నాను. అదేంటి ఇంకా చాలా డీటెయిల్స్ షేర్ చేస్తాను. దానికన్నా ముందు ఇవాళ నేను మీకు ఒక మంచి ప్రోడక్ట్ రివ్యూ షేర్ చేయబోతున్నాను. అది వచ్చేసి Agaro Galaxy cordless tyre inflator అనమాట. ఇది మనకి కార్స్కైనా బైక్స్కైనా మనము ఏదైనా లాంగ్ జర్నీ లేదా లాంగ్ వెళ్తున్నప్పుడు ఇలాంటి ఒక టైర్ ఇన్ఫ్లేటర్ చాలా చిన్నది, చాలా పోర్టబుల్ అనమాట. అది మన కార్లో ఒక మూలకి ఎక్కడో ఉంటే చాలా హెల్ప్ అవుతుంది. అంటే లైక్ మనం ఎక్కడైనా ఘాటీ రోడ్లో ఉండొచ్చు, అసలు మనుషులు సంచారం లేని ప్లేసెస్లో ఉండొచ్చు. అలాంటప్పుడు మన టైర్ పంక్చర్ అయినా గాలి లేకపోయినా సరే ఇలాంటి ఒక టైర్ ఇన్ఫ్లేటర్ మనకి చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో కార్లో ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో ఇది మనకి పవర్ బ్యాంక్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండ్ దీనికి ఎల్ఈడి ఫ్లాష్ లైట్ కూడా ఉంటుంది, రీఛార్జబుల్ అనమాట.
టైప్ సి పోర్ట్ ఉంటుంది, డిజిటల్ డిస్ప్లే ఉంటుందన్నమాట. అండ్ మల్టిపుల్ నాజిల్స్ ఇస్తారు. ఇది త్రీ ఇన్ వన్ మల్టీపర్పస్ లాగా యూజ్ చేసుకోవచ్చు, like tyre inflator, flash light, power bank లాగా. చిన్నగా రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో చాలా బాగా అనిపిస్తుంది. వైట్ లైట్ వస్తుంది అండ్ రెడ్ ఎస్ఓఎస్ లైట్ కూడా వస్తుంది. సో ఎవరి హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం లేదు, మనకి మనమే ఓన్గా చేసుకోవచ్చు అనమాట. లైక్ పోర్టబుల్ కాంపాక్ట్ ఉంటుంది అండ్ వాల్యూ ఫర్ మనీ అనమాట. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్. ఒక్కసారి అంటే మనం కార్ సర్వీసింగ్కి ఇచ్చినంతే అవుతుంది. కాంపాక్ట్ ఉంటుంది కాబట్టి కార్లో ఏదో ఒక మూల మనం క్యారీ చేస్తూ ఉంటే ఏదో ఒక టైంలో మనకి బాగా హెల్ప్ అవుతుంది. సో ఎస్ఓఎస్ లైట్ అని చెప్పాను కదా, ఇలా మనకి వైట్ లైట్ ఉంటుంది, అలానే ఎస్ఓఎస్ లైట్ కూడా ఉంటుంది. సో రోడ్ సైడ్ మనం ఎక్కడైనా ఆపి నైట్ టైమ్స్ అలా మనము టైర్ గాలి ఇలా ఫిల్ చేసుకుంటున్నప్పుడు మనకి చక్కగా ఎవరికైనా లాంగ్ నుంచి కనిపిస్తూ ఉంటుందన్నమాట. And high capacity portable tyre inflator అనమాట. ఇది కార్కైనా, బైక్ అయినా, ఫ్లోటింగ్ ట్యూబ్స్కైనా సరే, సైకిల్స్, బైసైకిల్కైనా, ప్లేయింగ్ బాల్స్కైనా సరే బాగుంటుంది. మల్టీ మోడ్ ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. ఎక్స్టర్నల్ పవర్ కనెక్షన్ అవసరమే లేదనమాట. సో మనము ఎప్పుడైనా ఒకసారి అలా ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. Portable and cord free. Main ఏంటంటే కార్డ్లెస్ యూజ్ చేసుకోవచ్చు. మనం ఎక్కడున్నా అయ్యో మళ్ళీ మనము గాలి కొట్టుకోవాలంటే పవర్ కావాలి అని పవర్ సప్లై కోసం మనము ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా కార్డ్ ఫ్రీ ఉంటుంది కాబట్టి ఈజీగా మనం రీఛార్జ్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. సో ఆ ఎయిర్ ఫిల్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా షట్ ఆఫ్ అయిపోతుంది అనమాట. వన్ ఇయర్ వారంటీతో అమెజాన్లో వచ్చేస్తుంది. చెక్అవుట్ చేసేయండి. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మన మెయిన్ వీడియోలోకి వచ్చేస్తే ట్వంటీ ట్వంటీ త్రీ ఎండ్ అయిపోయినప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ నేను ఎలా ఉండాలనుకున్నాను అనేది నేను ఇయర్ రివ్యూ వీడియోలో షేర్ చేశాను. ట్వంటీ ట్వంటీ త్రీలో నా పెద్ద బాధ్యత అనమాట, అమ్మ వాళ్ళకి ఏదైనా చెయ్యాలి అనుకున్నాను, చేశాను. ట్వంటీ ట్వంటీ త్రీ ఎండ్ అయ్యేసరికి గుండెల మీద చేసుకుని అమ్మ ఇంకా నేను కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అనుకున్నాను. ట్వంటీ ట్వంటీ ఫోర్ నాకు ఒక జర్క్ ఇచ్చిందనమాట, ఇలా కాదు అని చెప్పి అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక చిన్న షార్ట్ సర్క్యూట్ అయ్యి మొత్తం అంతా ఇలా అవ్వడం వల్ల సో మనం ఏది కూడా గ్రాంటెడ్గా అయిపోయింది అనుకోవడానికి లేదు అనే ఒక భయాన్ని అయితే నేను నేర్చుకున్నాను ట్వంటీ ట్వంటీ ఫోర్లో. అండ్ ఇంకొకటి, నేను వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు కొన్ని రోజులైతే ఎలా ఉంటాయంటే ఇంకా తెల్లవారితే ఎలా అనుకునేలాగా చాలా అప్స్ అండ్ చాలా డౌన్స్. అలానే నా బిగ్గెస్ట్ గోల్ ఫుల్ఫిల్ చేసుకోగలిగాను. ఒక పెద్ద యజ్ఞం చేశాను యజ్ఞం చేశాను అని చెప్తాను కదా, ఆ యజ్ఞం చేసిన దాని వెనక ఎంతో కష్టం ఉంది. మరి ఎందుకు స్వాతి అవసరమా నీకు ఇంత కష్టం అని చాలామంది అనుకోవచ్చు, చాలామందికి డౌట్ ఉండొచ్చు. అండ్ చాలామంది నన్ను డైరెక్ట్గా, చాలామంది సబ్స్క్రైబర్స్ ఇప్పుడు ఫుడ్ కోర్ట్ స్టార్ట్ అయిన ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్కి వచ్చిన వాళ్ళందరూ కూడా నువ్వు చాలా స్ట్రాంగ్ అసలు అని చెప్పి నాకు ఇట్లా భుజం తట్టి గ్రేట్ చాలా స్ట్రాంగ్ అంటున్నప్పుడు లోపల ఎక్కడో నాకు అనిపిస్తుంది నేను ఏమంత స్ట్రాంగ్ కాదు, నేను చాలా వీక్ అని నాకు నేను చెప్పుకుంటా ఉంటాను అనమాట. అంటే వాళ్ళతో కూడా అంటాను, లేదు ఇంకా ఏదో ఉంది చేయాల్సింది, ఇంతటితో కాదు అని చెప్పి. సో నాకు ఫస్ట్ నుంచి ఏంటంటే ఇంత కష్టం అవసరమా అనుకునే వాళ్ళకి ఏదో తిన్నామా, ఉన్నామా, బతుకుతున్నామా, మళ్ళీ తెల్లవారితే పొద్దున్నే మళ్ళీ నార్మల్ రొటీన్ లైఫ్, ఎవరి కోసమో ఎందుకోసమో వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఇలా నా జీవితం ఉండకూడదు అని ఎప్పుడూ అనుకుంటానే ఉన్నాను. ఎన్నోసార్లు స్వాతిట్యూడ్లో షేర్ చేశాను. అందుకే నేను ఎలా అయినా సరే ట్వంటీ ట్వంటీ త్రీ ఎండింగ్లోనే ట్వంటీ ట్వంటీ ఫోర్లో నేను నా కోసమే నా కల నె నెరవేర్చుకోవాలనుకున్నాను. దానికోసం ఎంత కష్టమైనా ఇష్టంగా సాధించాను. లైక్ అన్నిటినీ అనమాట. అందరూ ఎంతో నెగిటివిటీ, అందరి మాటలు మాట్లాడిన ఎన్నో విన్నాను, ఎన్నో భరించాను, ఓర్చుకున్నాను, నేర్చుకున్నాను, ఎదుర్కొన్నాను. చివరికి నేను అనుకున్నది మాత్రం సాధించాను. ఒక అడుగైతే ముందుకు వేశాను. గెలుస్తానా ఓడిపోతానా అనేది పక్కన పెడితే భయంతో నేను ఏమీ చేయలేకపోయాను అనే రిగ్రెట్ నాలో మిగిలిపోయి ఆ బాధ ఉండేదానికన్నా ఏదైతే అదవుతుంది, ధైర్యంగా నేను ప్రయత్నించాను అనే తృప్తి అయినా, కనీసం ఆ సంతృప్తి అయినా ఉంటుంది కదా అని నాకు అనిపించింది, అనుకున్నాను. అలానే ముందుకెళ్ళాను. నా ధైర్యం అంటే ధైర్యము లేకపోతే మనం ఏది చేయలేమన్నమాట. సో నాకు నేను ప్రతిరోజు లే నువ్వు చెయ్యాలి, చేయాల్సిందే, ఈరోజు నువ్వు పుష్ చేసుకుని వెళ్ళాల్సిందే అని నాకు నేను ధైర్యం చెప్పుకొని ముందుకెళ్ళాను. మెయిన్ నేను ట్వంటీ ట్వంటీ త్రీలో మెంటల్గా చాలా వీక్గా ఉండేదాన్ని. ఎవరైనా ఏమన్నా కొంచెం సెన్సిటివ్గా ఏమన్నా అన్నా, ఏమన్నా విన్నా ఇలా ఎమోషనల్గా చాలా వీక్గా అయిపోయేదాన్ని. బట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎండింగ్లో నేను చాలా స్ట్రాంగ్గా చెప్పగలను, నేను ఎమోషనల్గా చాలా స్ట్రాంగ్ అవ్వడానికి ట్వంటీ ట్వంటీ ఫోర్ నాకు చాలా హెల్ప్ చేసింది. అందులో ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్ ఒక మెయిన్ పాత్ర ఉందన్నమాట. సో ప్రతి మనిషికి మెంటల్ స్ట్రెంగ్త్ అనేది చాలా ఇంపార్టెంట్. వీడియో చూస్తున్న, నా మాటలు వింటున్న మీకు, నాకు, మీలా చాలామంది మీతో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫిజికల్ హెల్త్ ఎంత ఇంపార్టెంటో అలానే మెంటల్ స్ట్రెంగ్త్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి మనిషి జీవితంలో మనం చాలానే ఛాలెంజెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది, చాలా స్ట్రెస్ తీసుకోవాల్సి వస్తుంది, ఎన్నో ప్రెషర్స్ మధ్య బతకాల్సి వస్తుంది. ఇవన్నీ ఓవర్కమ్ చేస్తూ ఇంత పోటీ ప్రపంచంలో మనము సర్వైవ్ అయ్యి బతకాలి అని అంటే మెంటల్గా స్ట్రాంగ్ అవ్వడం, ఫిజికల్గా ఫిట్గా ఉండడం ఎంత ఇంపార్టెంటో అంత అవసరం, అంత ఇంపార్టెంట్. అండ్ బిజినెస్ విషయానికి వస్తే నేను ఒక అడుగు మాత్రమే ముందుకేసాను. అది నేను సక్సెస్ అవుతానా, ఫెయిల్ అవుతానా అన్నది పక్కన పెట్టేస్తే ఎంతో నెగిటివిటీ, దానంతటిని మించి ఒక పాజిటివిటీ, ఎంతోమంది మధ్య అభిమానము, అలానే ఎంతోమందిలో ఎన్నో డౌట్స్, ఇవన్నిటి మధ్య నా ఓపిక, నా ఓర్పు, కొన్ని కొన్నిసార్లు బాధ అవుతుంది, కొన్ని కొన్నిసార్లు కష్టమవుతుంది, ఎవరికి ఏమి చెప్పుకోలేని కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి. మనలో మనమే, మనతో మనమే యుద్ధం చేస్తూ బతకాల్సి వచ్చిన కొన్ని రోజులు ఉంటాయి అన్నమాట. రిలేషన్షిప్స్ అన్నీ ఎలా ఉంటాయి అంటే లైక్ ఇప్పుడు ఒకప్పుడు ఎలా ఉండే అనేది పక్కన పెట్టేస్తే మనం భరించినంత వరకే మనం మంచోళ్ళం. ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ మన మీద ఒంటికాల మీద నిలబెట్టి మన పైన ఒక గంపెడు బండరాళ్ళను పెట్టి ఒంటికాల మీద నుంచోపెట్టి ఆ గంప మనం మోస్తున్నంతసేపు మనలో ఓపిక, శక్తి, మెయిన్ ఓపిక ఉన్నంత వరకు, లేదు ఇది నేను మొయ్యాలి మొయ్యాలి అన్న బలం ఉన్నంత వరకు మోస్తాము. కొంత కొంత టైం అయ్యేసరికి దాహము, ఆకలి, మనలో ఉన్న ఓపిక నశించిపోయి నీరసం అయిపోయి మనము బరువు మనం దించేసుకోవాలి అని అనుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఎంత అది మొయ్యాలి, ఇంకా నేను బలంగా నా కోసం నా వాళ్ళ కోసం మొయ్యాలి అనిపించినా మనలో ఉన్న అలసత్వం, నీరసత్వం కొన్నాళ్ళకి మనమే సొమ్మసిల్లిపోయి ఆటోమేటిక్గా కింద పడిపోతుంది. ఇది నేను చెప్తున్నది చిన్న ఎగ్జాంపులే, కానీ ఇది అర్థం చేసుకున్న వాళ్ళకి చాలా పెద్దగా అనిపిస్తుంది. మనము ఎదుటి వాళ్ళని ఎంతవరకు అయితే భరించి ఎంత బాధ్యత అయితే మనం తీసుకుంటామో అంతవరకు ఆ నొప్పి మనకే తెలుస్తుంది, ఆ గాయం మనకే అవుతుంది. కానీ ఎదుటి వాళ్ళకి ఇంత ఆ నొప్పి తెలియదు. ఎప్పుడైతే మనము నా వల్ల కాదు అని ఒక్కసారి గంప పక్కన పెట్టి చూడండి, అప్పుడు ఎదుటి వాళ్ళ గురించి అసలు ఏంటి, మన గురించి ఏమనుకుంటున్నారు, మనతో ఎంతవరకు ట్రావెల్ చేస్తారు అనేది అక్కడే అర్థమైపోతుంది. సో ఇంత చిన్న విషయంలో చాలా పెద్ద అర్థం ఉంది, మీరు అర్థం చేసుకుంటే కరెక్ట్గా అర్థమవుతుంది. సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో నేను నేర్చుకున్నది ఏంటంటే పక్కన వాళ్ళకన్నా మనం ఎంత గొప్ప గొప్పగా బతుకుతున్నాం అనేది ముఖ్యం కాదు. బతికినంతకాలం మనం ఎంత సంతోషంగా బతుకుతున్నాం అనేది కూడా కాదు, మనం ఎంతమందికి సంతోషం పంచుతున్నాం అనేది చాలా ముఖ్యం. సంతోషం అనేది కేవలం డబ్బులతోనో, నగలతోనో, లగ్జరీతోనో, తిండిలోనో ఉండదు. సంతోషం అనేది పంచడంలో, మనతో మన చుట్టూ ఉన్న వాళ్ళ సంతోషంలో ఉండాలి. భయపడ్డామా, భయపడినా బాధపడినా మన జీవితం మనల్ని ఈ పోటీ ప్రపంచం నుంచి చాలా దూరం చేస్తుంది. ఎంత దూరంగా అంటే విసిరేస్తుంది అనమాట. అందుకే జీవితంలో ఆశతో కాదు, మెయిన్ ఆలోచనతో బతకాలి, కసితో బతకాలి. ఏదో బతికామా అన్నట్టు కాకుండా ఇక్కడ బతకాలంటే మనతో మనం, మనలో మనం యుద్ధం చేయాలి, చాలా పోరాడాలి. కానీ మన జీవితం ఒక చెట్టులా ఉండాలి. చెట్టులా ఉండాలంటే మీకు నాకు బాగా తెలుసు చెట్టు గురించి. వేర్ల నుంచి మనం పీల్చే గాలి వరకు మన ఎన్ మనకి చెట్టు ఎంత ఉపయోగపడుతుందో అలానే మన జీవితం కూడా పది మందికి ఆకలి తీర్చేలాగా అర్థవంతంగా ఉండాలి. సో ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ డుమ్ముగాడితో, ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్తో అండ్ కొన్ని కష్టాలతో, కొన్ని నష్టాలతో, కొంచెం ఇష్టంగా కొంచెం కష్టంగా అంతా మంచిగానే ఉంది, ఇంకా మంచి జరుగుతుందని ఒక ఆశతో ట్వంటీ ట్వంటీ ఫైవ్లోకి అయితే నేను అడుగు పెడుతున్నాను. అలానే ఎంతమంది మీరు చూస్తున్న వాళ్ళు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూశారు అని అంటే మీలో కూడా ఒక ఏదో చెయ్యాలి అన్న తపన తాపత్రయం ఖచ్చితంగా ఉంది. అది మీరు అనుకున్నవి ఇన్ని సంవత్సరాలు మీకు ఎంత వయసున్నా, ఎన్ని ఆలోచనలున్నా, ఎన్ని బాధ్యతలున్నా, ఎరు ఎన్ని బరువులున్నా సరే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీకు మీరు అనుకున్నది మీరు సాధించేలాగా మీరు చాలా స్ట్రాంగ్ అవ్వాలి, అలానే చాలా హెల్తీగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మేము మా ఫ్యామిలీ అందరూ బాగుండాలి, ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్ ఇంకా మంచి పేరు గొప్పగా ఎదగాలని అయితే మీరందరూ మనస్ఫూర్తిగా కోరుకోండి, అలానే దీవించండి. అండ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోకి అడుగు పెడుతున్నాం కాబట్టి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అలానే అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.